హలో, నేను సిఎస్ రావు. ఆంధ్రప్రదేశ్ రాజకీయం అంతా ఒక ఎత్తు అయితే కృష్ణా రాజకీయం మరొక ఎత్తుగా ఉంటుంది. ప్రత్యేకించి దెందులూరులో సిద్ధం సభ పెడుతూ పెట్టబోతున్నటువంటి సమయంలో జగన్మోహన్ రెడ్డి అక్కడ కొన్ని ప్రకంపనలే కనిపిస్తున్నాయి రాజకీయంగా. వసంత కృష్ణ ప్రసాద్ ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేయబోతున్నారు. మైలవరం ఖాళీ కాబోతోంది. ఆయన త్వరలోనే తెలుగుదేశం పార్టీలో చేరబోతున్నారు అనేటువంటి ఒక ప్రచారం అయితే ఊపందుకుంది. మైలవరంలో వసంత కృష్ణ ప్రసాద్ తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తే ఎలా ఉంటుంది అనేటువంటి దాని మీద chandrababu naidu ఇప్పటికే సర్వే చేయించుకున్నారు అనేది తెలుగుదేశం పార్టీ వర్గాల్లో నడుస్తున్నటువంటి చర్చ. మొత్తం మీద వసంత కృష్ణ కృష్ణప్రసాద్ రాజీనామా ఇప్పుడు కేశినేని నానికి వచ్చింది. సో మైలవరంలో కేశినేని నానిని దించాలి అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తాజాగా ఆలోచిస్తుంది. ఇటీవల కాలంలోనే కేశినేని నాని తెలుగుదేశం పార్టీకి గుడ్ బై చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. అది మనందరికి కూడా తెలిసినటువంటి విషయమే. విజయవాడ ఎంపీగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా కేశినేని నానిని దింపాలని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ భావించింది. తెలుగుదేశం పార్టీ నుంచి ఆల్రెడీ kesineni nani బ్రదర్గా ఉన్నటువంటి చిన్నిని అనౌన్స్ చేసింది ఆ పార్టీ. సో ఈ నేపథ్యంలో అన్నదమ్ముల మధ్య సవాల్ విజయవాడలో అని చెప్పి అనుకున్నారు. అంతేకాదు, ఈ మధ్య కాలంలో kesineni nani తెలుగుదేశం పార్టీ అభ్యర్థులకు డిపాజిట్ కూడా రాదు, అక్కడ ఉన్నటువంటి గద్దె రామ్మోహన్కి ఈసారి దారుణంగా ఓటమి తప్పదు అనేది ఆయన తాజాగా చేసినటువంటి కామెంట్. సీన్ కట్ చేస్తే కొన్ని గంటల వ్యవధిలోనే మైలవరం వెళ్ళండి మీరు అని చెప్పి తాడేపల్లి ప్యాలెస్ నుంచి కేశినేని నానికి సందేశం వచ్చినట్టు కూడా తెలుస్తుంది. దానికి సంబంధించినటువంటి Breaking News చూస్తున్నాం. విజయవాడలో ఎంపీ సీట్ నుంచి మైలవరం ఎమ్మెల్యే సీటుకు kesineni nani షిఫ్ట్ కాబోతూ ఉన్నారు అనేటువంటి ఒక ప్రచారం జరుగుతోంది. మైలవరం వైసీపీ అభ్యర్థిగా kesineni nani పేరు వినిపిస్తుంది. ఇప్పటికే నియోజకవర్గ క్యాడర్తో సమావేశాలు నిర్వహిస్తున్నారు నాని. కొన్నాళ్ల నుంచి పార్టీకి దూరంగా సిట్టింగ్ ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్ ఉన్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి. వసంత త్వరలోనే టీడీపీలో చేరతారనేటువంటి ప్రచారం అయితే ఇప్పుడు ఊపందుకుంది. వసంతకు ప్రత్యామ్నాయంగా kesineni nani రంగంలోకి దించింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. కృష్ణా జిల్లాలో రోజు రోజుకి రాజకీయ పరిణామాలు చాలా వేగంగా మారిపోతూ ఉన్నాయి. విజయవాడ ఎంపీ సీట్ నుంచి మైలవరం ఎమ్మెల్యే సీటుకు kesineni nani షిఫ్ట్ చేయటం చేయడం జరిగింది అనేది ఇప్పుడు తాజాగా వస్తున్నటువంటి Breaking News, అలాగే హాట్ న్యూస్ కూడా. సో ఇప్పుడు కేశినేని నానిని మార్చబోతూ ఉన్నారు అనేది ఇప్పుడు కృష్ణా జిల్లా రాజకీయాల్లోనే ఒక సంచలనంగా మారింది. అంతేకాదు, ఆల్రెడీ గన్నవరం ఎమ్మెల్యేగా ఉన్నటువంటి వల్లభనేని వంశీ వ్యవహారం కూడా ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. ఆయన ఇప్పుడు నాన్ బెయిలబుల్ వారెంట్ని అందుకోవాల్సి వచ్చింది. ఆయన్ని ఏ క్షణమైనా అరెస్ట్ చేసేటువంటి అవకాశం ఉందనేది కూడా వినిపిస్తోంది. వల్లభనేని వంశీకి కూడా గన్నవరం నుంచి ఈసారి టికెట్ ఇస్తుందా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ఇవ్వదా అనేటువంటి ఒక చర్చ అయితే జరుగుతుంది. అక్కడ కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీలోకి దిగితే కనుక Telugu Desam party, Y S R Congress party, Congress party మధ్య ముక్కోణ పోటీ నడిచేటువంటి అవకాశం ఉంది. సీన్ కట్ చేస్తే వల్లభనేని వంశీ ఓడిపోయేటువంటి ఛాన్స్ ఉంది అనేది ఇప్పుడు తాజా సర్వేలో. అందుకే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి సరికొత్త ఫార్ములాను తయారు చేస్తున్నటువంటి క్రమంలో వల్లభనేని వంశీకి టికెట్ ఇచ్చేటువంటి అవకాశం లేదని వినిపిస్తుంది. అందుకే ఈ మధ్యకాలంలో వల్లభనేని వంశీ కూడా అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారు, ఎవరికి ఫోన్ టచ్లో లేరు అనేది కూడా కృష్ణా జిల్లా రాజకీయాల్లో వినిపిస్తున్నటువంటి మాట. సో మొత్తం మీద కృష్ణా జిల్లా రాజకీయంలో మాత్రం అటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కానీ తెలుగుదేశం పార్టీలో కానీ రాజకీయాలు చాలా వేగంగా మారిపోతున్నాయి. మొన్నటి వరకు కూడా వంగవీటి రాధా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళబోతున్నారు. ఆ టాస్క్ని కొడాలి నానికి అప్పచెప్పింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని చెప్పి ఒక చర్చ అయితే నడిచింది. కానీ వంగవీటి రాధా మాత్రం ఎట్టి పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీని వీడేది లేదని చెప్పి క్లారిటీ ఇచ్చిన తర్వాత ఇప్పుడు గుడివాడలో ఉన్నటువంటి కొడాలి నానికి కూడా ఈసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి టికెట్ ఇస్తారా లేదనేటువంటి ఒక సందేహం అయితే లేకపోలేదు. మరోవైపు తెలుగుదేశం పార్టీలో కూడా ఇప్పుడు మాజీ మంత్రిగా ఉన్నటువంటి ఉమామహేశ్వరరావుకి అసలు టికెట్ వస్తుందా లేదా అనేటువంటి ఇంకొక చర్చ కూడా జరుగుతుంది. సో ఈ క్రమంలో అటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇటు టీడీపీ ఎత్తుకు పై ఎత్తులు వేస్తూ ఉన్నాయి రాజకీయంగా. ఆ క్రమంలో అభ్యర్థుల్ని రాత్రి రాత్రే మార్చేటువంటి ప్రయత్నం కూడా జరుగుతుంది. అందులో భాగంగా ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్ ఆ పార్టీకి రాజీనామా చేయబోతూ ఉన్నారు, తెలుగుదేశం పార్టీలో చేరబోతున్నారు అనేది ఒక లేటెస్ట్ న్యూస్. పైగా దెందులూరు కేంద్రంగా చేసుకొని జగన్మోహన్ రెడ్డి సిద్ధం సభ జరగబోతుంది. అది రేపే జరిగేటువంటి అవకాశం ఉంది. ఆ సభకు భారీ ఏర్పాట్లు కూడా చేస్తూ ఉన్నారు. సభను సక్సెస్ చేయాలనేటువంటి ఒక ఆదేశం కూడా తాడేపల్లి క్యాంప్ ఆఫీస్ నుంచి వచ్చింది. ఆ మేరకు భారీ ఏర్పాట్లు జరుగుతున్నటువంటి క్రమంలో ఆ ఏర్పాట్లకు కూడా వసంత కృష్ణప్రసాద్ దూరంగా ఉన్నారు. సో వసంత కృష్ణప్రసాద్ అమరావతి రాజధాని కావాలని కోరుకుంటున్నటువంటి ప్రజాప్రతినిధుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళలో ప్రథముడు ఆయన. సో ఆయన రాజధాని కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ధిక్కరించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని కాదనుకొని రాజీనామా చేసి తెలుగుదేశం పార్టీలోకి చేరేటువంటి అవకాశం ఉందని కూడా తెలుస్తుంది. ఆ క్రమంలోనే మైలవరంలో అభ్యర్థి కావాలి కాబట్టి బలమైనటువంటి అభ్యర్థి కేశినేని నానిని ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మైలవరం ఎమ్మెల్యే అభ్యర్థిగా నిలిపేటువంటి అవకాశం ఉందనేది తాజా న్యూస్. ఒకవేళ అదే నిజమైతే కనుక ఇప్పుడు విజయవాడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎంపీ అభ్యర్థి ఎవరు వచ్చేటువంటి అవకాశం ఉంది తెర మీదకి అని అంటే ఆల్రెడీ పీవీపీ గత ఎన్నికల్లో పోటీ చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఓడిపోవడం కూడా జరిగింది. మళ్ళా పీవీపీ వచ్చేటువంటి అవకాశం ఉందా అని అంటే కేశినేని నానికి అలాగే పీవీపీకి ఇద్దరికి రాజకీయంగా కానీ వ్యక్తిగతంగా కానీ పడనటువంటి అంశం. సో దాంతో మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో గ్రూపులు ముదిరి పాకాన పడేటువంటి అవకాశాలు కూడా లేకపోలేదు. మరొక కోణం నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి అక్కినేని నాగార్జున సతీమణి అమల కూడా వచ్చేటువంటి అవకాశం ఉంది రాజకీయాల్లోకి అనేది గత ఎన్నికల్లోనే జరిగినటువంటి చర్చ. ఈసారి ఎన్నికల్లో అమలని విజయవాడ నుంచి ఎంపీ అభ్యర్థిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి దింపాలి అనేటువంటి ఒక ఆలోచన కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి క్రమంలో ఇప్పుడు కేశినేని నానికి అయితే ఒక జలక్ అయితే జగన్మోహన్ రెడ్డి ఇచ్చారని చెప్పి లేటెస్ట్ న్యూస్ ద్వారా తెలుస్తూ ఉంది. సో ఇప్పుడు ఎవరెవరిని ఎప్పుడు మారుస్తున్నారో కూడా తెలియనటువంటి పరిస్థితి జగన్మోహన్ రెడ్డి. సో ఒంగోలు ఎంపీ విషయంలో కూడా కన్ఫ్యూజ్లో ఉంది. ఒకవైపు రోజా అంటున్నారు, ఇంకొక వైపు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అంటున్నారు, ఇంకొక వైపు మాగుంట శ్రీనివాసులు రెడ్డి అని అంటున్నారు. ఇలా రకరకాలుగా అప్పుడు నెల్లూరు విషయంలో కూడా అలాంటి కన్ఫ్యూజన్ ఉంది. నెల్లూరులో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఎంపీగా నిల్చోవాలంటే కొన్ని కండిషన్స్ పెట్టారు. ఆ కండిషన్స్ ఫిల్ఫిల్ ఫుల్ఫిల్ చేయలేని పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి ఉన్నారు. కాబట్టి అక్కడ ఏదో జరగబోతుంది, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి తెలుగుదేశం పార్టీలోకి రాబోతూ ఉన్నారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వదిలిపెట్టి అనేటువంటి ఒక చర్చ అయితే జరుగుతుంది. అక్కడ ఉండేటువంటి ఆదాల ప్రభాకర్ రెడ్డి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వదిలిపెట్టి తెలుగుదేశం పార్టీలోకి వచ్చేటువంటి అవకాశం ఉందని చెప్పి ఇంకొక ప్రచారం కూడా జరుగుతుంది. ఇలా రాష్ట్ర వ్యాప్తంగా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఒక రకమైన రాజకీయ అల్లుకల్లోలం అయితే కనిపిస్తుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వేసేటువంటి ఎత్తుగడలు, వ్యూహాలకి ప్రతిగా chandrababu naidu ఎప్పటికప్పుడు కూడా వ్యూహాలని మార్చుకుంటున్నటువంటి పరిస్థితి. అంతేకాదు, సైలెంట్గా ఆయన తన పని తాను చేసుకుపోతున్నారు chandrababu naidu. ఇప్పుడు మైలవరం సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి వసంత కృష్ణప్రసాద్ని ఆయన ఆకర్షించారు. తెలుగుదేశం పార్టీలోకి ఆయన తీసుకున్నటువంటి అవకాశం ఉంది. ఇప్పటికే నలుగురు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. వాళ్ళ మీద అనర్హత వేటు వేసేలా స్పీకర్ తమ్మినేని సీతారాము నోటీసులు కూడా జారీ చేయడం జరిగింది. రాబోయేటువంటి రాజ్యసభ ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని దాదాపుగా యాభై మంది ఎమ్మెల్యేలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు తెలుగుదేశం పార్టీకి టచ్లో ఉన్నారనేది గత కొంతకాలంగా వినిపిస్తున్నటువంటి ఒక వాయిస్. అదే నిజమైతే కనుక ముగ్గురు రాజ్యసభ సభ్యుల్ని కైవసం చేసుకోవాల్సినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇద్దరికి పరిమితం అయ్యేటువంటి అవకాశం ఉందనేది కూడా తెలుస్తుంది. ఒకవేళ కనుక యాభై మంది ఎమ్మెల్యేలు కనుక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వీడి తెలుగుదేశం పార్టీలోకి వస్తే ఇద్దరు రాజ్యసభను కూడా కోల్పోయేటువంటి అవకాశం ఉంది. రెండు రాజ్యసభ సీట్లు తెలుగుదేశం పార్టీకి కూడా వచ్చేటువంటి అవకాశం ఉంది. ఒకటి మాత్రం పక్కాగా గెలుచుకునేందుకు chandrababu naidu ప్లాన్ చేశారు. గతంలో ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఏ విధంగా అయితే అనురాధాన్ని గెలిపించుకున్నారో తెలుగుదేశం పార్టీ తరఫున బలం లేకపోయినప్పటికీ కూడా అదే తరహాలో ఇప్పుడు రాజ్యసభను కూడా గెలుచుకోవాలనేది chandrababu naidu యొక్క వ్యూహం. సో దాంట్లో భాగంగా ఇప్పుడు వసంత కృష్ణప్రసాద్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి గుడ్ బై చెప్పారని కూడా తెలుస్తుంది. ఇంకొకవైపు గుంటూరు విషయంలో కూడా అలానే ఉంది, నర్సరావుపేట విషయంలో కూడా అలా ఉంది. నర్సరావుపేటలో ఆల్రెడీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి గుడ్ బై చెప్పాడు శ్రీకృష్ణదేవరాయలు. ఆయన తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయ్యారు, తెలుగుదేశం పార్టీ నుంచి ఎంపీ అభ్యర్థిగా పోటీ చేయబోతున్నారు. ఇంకొక వైపు మచిలీపట్నం బాలశౌరి సిట్టింగ్ ఎంపీ ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ఆయన కూడా రాజీనామా చేసి జనసేన పార్టీలో చేరారు. ఇలా అనేక మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వీడుతున్నటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు మైలవరం విషయానికి వస్తే వసంత కృష్ణ ప్రసాద్ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వీడి తెలుగుదేశం పార్టీలో చేరబోతూ ఉన్నారు. ఆయన రాజీనామా ఇప్పుడు కేశినేని నానికి వచ్చి పడింది. కేశినేని నానికి అయితే ఒక జలక్ అయితే ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి. సో ఇప్పుడు kesineni nani ఏం చేస్తారు? ఇప్పుడు రాబోయేటువంటి రోజుల్లో
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధిష్టానం కంటే తెలుగుదేశం పార్టీ అధిష్టానమే బెటర్ అని చెప్పి ఆయన ట్వీట్ చేస్తారా? ఆయన ఏదైనా సరే అనుకుంటే కనుక ఇమీడియట్గా ప్రజలకు చెప్పేస్తూ ఉంటారు. ఆయన భావోద్వేగానికి గురవుతూ ఉంటారు kesineni nani ఎప్పటికప్పుడు కూడా. సో ఇప్పుడు మారినటువంటి పరిణామాల దృష్ట్యా జగన్మోహన్ రెడ్డి మీద కూడా వ్యతిరేక వాయిస్ వినిపిస్తారా kesineni nani, లేదంటే ఆయన రాజకీయాల నుంచి తప్పుకుంటారా అనేది మనం వేచి చూడాలి. Thank you very much.